Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు జరిగినటువంటి dsc పరీక్షల్లో పేపర్ 2కు సంబంధించి ఎస్ఏ సోషల్ మనకు సెషన్ 2 ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి ఎగ్జామ్కి సంబంధించి సో ప్రశ్నలు అడిగినటువంటి టాపిక్స్ ఏమున్నాయి, సో మనకు పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు చెప్పుతున్న దాని ప్రకారం అయితే మరి జాబ్ డిసైడ్ ఫ్యాక్టర్ అయితే GK, current affairs and perspective education ఈరోజు ఎవరైతే బాగా చేస్తారో వాళ్లకు ఖచ్చితంగా మరి మంచి మార్కులు వస్తాయి, 100% మరి జాబ్ వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. సో ఎలాంటి ప్రశ్నలు అడిగారు, ఏ ఏ అంశాలపైన ప్రశ్నలు అడిగారు ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఎస్ఏ సోషల్ సెషన్ 2లో జరిగినటువంటి మరి ఈ యొక్క సెషన్లో మనకు ప్రశ్నలు అడిగినటువంటి టాపిక్స్ ఇవే అని చెప్పవచ్చు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో చూసినట్లయితే మనకు వింటర్ ఆసియా గేమ్స్ పైన మరి ఒక ప్రశ్న రావడం జరిగింది. వింటర్ ఆసియా గేమ్స్ ఏ రాష్ట్రాలలో మరి జరగనున్నాయి అన్నట్టుగా మరి ఒక ప్రశ్న అడిగారంట. అలాగే చూసినట్లయితే నోబెల్ బహుమతులకు సంబంధించి నోబెల్ శాంతి బహుమతి ఎవరు గెలుచుకున్నారు అని చెప్పేసి అడిగారు. నర్గిస్ మొహమ్మదికి సంబంధించినటువంటి మహిళ గెలుచుకోవడం జరిగింది. అలాగే చూసినట్లయితే ఫతేపూర్ సిక్రీలో లేనటువంటి కట్టడం ఏమిటి, లేని కట్టడం అని చెప్పేసి అడిగారంట. 2024 చెస్ ఛాంపియన్స్ లో మరి మద్రాసు రాష్ట్రం నుండి ఆడినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పేసి అడిగారంట. కొంచెం డెప్త్ ఉన్నటువంటి క్వశ్చన్స్ మనకు కరెంట్ అఫైర్స్ లో కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే చూసినట్లయితే జీకే కరెంట్ అఫైర్స్ లో స్వాతంత్రం తరువాత ఏ ప్రాంతంలో రేడియో ప్రసంగం కలదు అని చెప్పేసి ఇచ్చారంట. అలాగే చూసినట్లయితే 1971లో యుద్ధం అంటే ఆ భారత్ యుద్ధం చేస్తుంది, మరి ఆ యుద్ధం ద్వారా స్వాతంత్రం పొందినటువంటి దేశం ఏంది అని చెప్పేసి అడగడం జరిగింది. Bangladesh correct answer. Mehrauli ఇనుప స్తంభం అనేది ఏ రాజుల కాలంలో అడిగారంటే అది డైరెక్ట్ బిట్టు టెక్స్ట్ బుక్ ను ఆధారంగా చేసుకుని డైరెక్ట్ గా అడగడం జరిగింది. అలాగే జంతువుల గణనకు సంబంధించి భారత్ యొక్క స్థానం అభయారణ్యాల పైన కొంచెం అడిగినట్టుగా చెప్పారు. సో క్వశ్చన్ అంతగా గుర్తుకు లేదు సార్, బట్ ఇది ఒక క్వశ్చన్ వచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్లకు గుర్తున్నటువంటి ప్రశ్నలు మాత్రమే చెప్పారండి. సో మనము వాళ్ళకు కరెక్ట్గా అడగడానికి కూడా లేదు. ఎగ్జామ్ అయిపోయి బయటికి రాగానే కొంత వాళ్ళు టెన్షన్లో ఉంటారు కాబట్టి కొన్ని గుర్తుకుంటాయి, కొన్ని గుర్తుకుండవు. అలాగే చూసినట్లయితే మనకు పిఐలో చూసినట్లయితే మనకు లార్డ్ మెకాలే పైన మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొన్ని ఉంటాయి. ఎలాంటి వ్యాఖ్యలు చేశాడు, ఎవరు చేశారు ఏందని చెప్పేసి అడిగారంట. గీజుబాయ్ బదేక పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. కోల్బర్గ్ గురించి ఒక ప్రశ్న ఇచ్చారు. టారండైకు ఫలిత నియమం పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. గాంధీజీ గురించి ఒక ప్రశ్న ఇచ్చారు. నెహ్రూ గురించి 3 ప్రశ్నలు వచ్చాయని చెప్పేసి అంటున్నారు. సో మరి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఎవరైతే బాగా చేసినటువంటి వాళ్ళు ఉంటారో ఖచ్చితంగా వాళ్లకు మంచి మార్కులు వస్తాయి ఎగ్జామ్లో అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే చూసినట్లయితే సముద్ర అగాధాల పైన మరొక ప్రశ్న రావడం జరిగింది. కంటెంట్లో ఎన్నికల సంఘం గురించి ఒక ప్రశ్న రావడం జరిగింది. అలాగే రాష్ట్రపతి ఎన్నికల గురించి ఒక ప్రశ్న ఇచ్చారు. బాలల హక్కుల ఆర్టికల్స్ కు సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారు. అమెరికా రిపబ్లిక్ పైన ఒక ప్రశ్న ఇచ్చారు. ఇటలీ ఏకీకరణ పైన ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. అలాగే చూసినట్లయితే జర్మనీ ఆర్థికవేత్త అజ్మాల్టర్ పైన, జర్మనీ ఆర్థికవేత్త అజ్మాల్టర్ పైన ఒక ప్రశ్న రావడం జరిగింది. అలీగఢ్ విశ్వవిద్యాలయం పైన ఒక ప్రశ్న ఇచ్చారు. వస్త్ర పరిశ్రమకు సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారు. పల్లవుల రాజైనటువంటి రెండవ నరసింహ ఆయనకు గల బిరుదు ఏమిటి అని చెప్పేసి అడిగారంట. మౌర్య రాజ్యుల యొక్క వరుస క్రమం అండి, ఇక్కడ రాయలేదు, క్షమించాలి. మౌర్య వంశస్థుల యొక్క వాళ్ళ యొక్క రాజుల యొక్క వరుస క్రమం అని చెప్పేసి అడిగారంట. అలాగే సముద్రం మట్టం పైన ఒక ప్రశ్న రావడం జరిగింది జాగ్రఫీలో అంటున్నారు. గంగానది ఉపనదుల పైన ఒక ప్రశ్న ఇచ్చారు. ద్వీపకల్ప భూమిలో ఉన్నటువంటి ప్రాంతాలు అని చెప్పేసి ఒక బిట్ రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. మధ్య భారతదేశం గురించి ఒక ప్రశ్న ఇచ్చారంట. అలాగే చూసినట్లయితే మనకు మెథడ్ నుంచి ఒక నిర్వచనం ఇచ్చారంట. మెథడ్లో ఒక నిర్వచనం ఇవ్వడం జరిగిందని చెప్పేసి అంటున్నారు మిత్రులైతే. మరి ఆ నిర్వచనం కూడా మరి కొంచెం టఫ్ గానే ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. అలాగే చూసినట్లయితే మనకు మ్యాక్స్ వెబర్, కౌటిల్యుడు, అమర్త్య సేన్ పైన ప్రశ్నలు రావడం జరిగింది. మోరిసన్ వరుస క్రమం అని చెప్పేసి అడిగారంట. 5E model, Roger బేబీకి సంబంధించినటువంటి 5E model అడగడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. అలాగే చూసినట్లయితే ఇంకా ఎన్ఈపి పైన, NEP 2020 పైన మనకు 3 ప్రశ్నలు వచ్చాయంటండి. NEP 2020 పైన 3 ప్రశ్నలు వచ్చాయి. అలాగే చూసినట్లయితే NCF 2005 పైన ప్రశ్న రావడం జరిగింది. NCF 2023 పైన కూడా ప్రశ్న ఇచ్చారంట. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ యొక్క ప్రశ్న పత్రము మరి మోడరేట్గా ఉందని చెప్పవచ్చు. కంటెంట్ మెథడ్లో కూడా కొన్ని కఠినమైనటువంటి ప్రశ్నలు వచ్చాయని చెప్తున్నారు. ఎవరైతే కంటెంట్ మెథడ్ బాగానే చేస్తారో ప్రతి ఒక్కరు కూడా, కానీ GK current affairs, perspective education ఈ మెథడ్లో కొన్ని ప్రశ్నలు ఇవి ఎవరైతే చేస్తారో మంచిగా వాళ్లకు మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పవచ్చు. అయితే ఈ రోజు జరిగినటువంటి ఈ పేపర్కి సంబంధించి జిల్లా వాళ్లకు మరి టెట్లో మంచి మార్కులు ఉన్నటువంటి వాళ్ళకు అంటే 12 నుంచి ఖచ్చితంగా మనకు 12 నుంచి 15 మధ్యలో మరి మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఇందులో ఖచ్చితంగా 55 నుంచి 57 మధ్యలో తెచ్చుకున్నటువంటి వాళ్ళు 100% మరి అవకాశాలు ఉన్నట్టుగా మనం చెప్పవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.